హలో అండి, welcome to my channel. బాగున్నారు? ఈరోజు వీడియో వచ్చేసి సెమియా సగ్గుబియ్యం పాయసం అండి. అంతా అయిపోయిన తర్వాత ఇలా నెయ్యి వేసుకొని కలిపితే అస్సలు ఎమ్మి ఎమ్మిగా టేస్ట్గా చాలా బాగుందండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. ముందుగా నేను గిన్నె పెట్టి మూడు నాలుగు స్పూన్లు నెయ్యి వేసానండి. నెయ్యి వేసి బాదం, జీ జీడిపప్పులు, పచ్చి కొబ్బరి, యాలకులన్నీ వేయించుకున్నాను. ఇలా కిస్మిస్లు కూడా అన్నీ వేసి ఇలా వేయించుకునండి. బాగా మానివ్వకుండా దోరగా వేయించుకోవాలి వీటిని. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత నేను వీటినైతే కచ్చా పచ్చాగా దంచానండి. అదే నెయ్యిలో ఇంకొద్దిగా వేసుకొని నెయ్యి సెమియా వేసి వేయించానండి. ఇలానే వేయించాలండి, బాగా వేయించకూడదు, లేకపోతే మాడిపోతాయి. త్వరగా అడుగు అంటుకుంటే కనుక చాలా లో ఫ్లేమ్ పెట్టి వేయించుకొని దాంట్లోనే నేను పాలు పోసానండి. ఇలా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. తర్వాత సగ్గుబియ్యం కూడా వేసాను. వేసి మొత్తం బాగా కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి, లేకపోతే ముద్దగా ఉంటుంది సెమియా దగ్గరగా. నేను ఒక కప్పు పంచదార కూడా వేసానండి. వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇంకా రెండు స్పూన్లు పంచదార పడుతుందండి. కొంచెం స్వీట్ తక్కువ అవుతుంది అన్నారు. కొంచెం స్వీట్ తక్కువగా ఉన్న వాళ్ళు ఇదైతే సరిపోతుంది. బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఉడుకుతుందండి. నేను కచ్చా పచ్చాగా దంచుకున్నానండి ఈ డ్రై ఫ్రూట్స్ అంతయు. ఇట్లా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకొని బాగా ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలని లో ఫ్లేమ్లో పెట్టి వీటిని ఉడకనివ్వాలండి ఈ సెమియాని, లేకపోతే ఇంకా దగ్గర పడుతుంది. అయిపోయిందండి ఈ సెమియా. సగ్గుబియ్యం సెమియా పాయసం రెడీ అయిపోయిందండి. నోరూరించే సగ్గుబియ్యం పాయసం. ఒకసారి మీరు ఇలా పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కాబట్టి ఇలా చేసి పెట్టండి. ఎండలకు కూడా చాలా మంచి సగ్గుబియ్యం. ఇలా వేసి పెడితే పిల్లగాళ్ళకి కూడా మంచి సలవ, చాలా శక్తిని కూడా ఇస్తుందనమాట, చాలా బలము. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి అన్నీ ఇలా ఇలా తీసుకొని స్పూన్తో మనం తిన్నట్లయితే ఎంత టేస్టీగా ఉంటుందండి, అంత టేస్టీగా ఉందండి. మా పిల్లలైతే అసలు వదలకుండా తిన్నారండి, అంత బాగుంది ఈ సెమియా, సగ్గుబియ్యం పాయసం సెమియా. మీకు నచ్చినట్లయితే మీరు ఇలా చేస్తే కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.